హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. చాలా వరకు రిక్వెస్ట్ కదా, రెడ్ కలర్ శారీస్ తీసుకురండి, మంచిగా హెవీ బార్డర్ ఉండేలా తీసుకురండి అన్నారు. ఇదేంటి చిన్న బార్డర్ అనుకుంటున్నారా? కాదు కాదు, వెయిట్ చేయండి, పెద్ద బార్డర్ శారీనే తీసుకొచ్చాను. ఇంత పెద్ద బార్డర్ కాకపోతే నేను పెట్టడం చిన్న బార్డర్గా పెట్టాను, టెంపుల్ బార్డర్ శారీ అన్నమాట. చాలా బాగుంది. మీరు అడిగినట్లుగా మంచిగా రెడ్ కలర్ బార్డర్ శారీ, అది కూడా మంగళం సిల్క్ క్లాత్, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నాను. సో ఈ సారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇదైతే ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ తీసుకెళ్ళచ్చు. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలన్నా, హెవీ సెట్లు ఏం కావాలన్నా మన దగ్గర ఉంటాయి. వచ్చేసి మీరు డైరెక్ట్గా తీసుకెళ్ళచ్చు అనమాట. వచ్చేసి తెలుసు కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. రైల్వే స్టేషన్ రోడ్ అండి. స్టార్టింగ్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే సెంట్రల్ బ్యాంక్ కింద పైన మన షాప్ ఉంటుందన్నమాట. సో ఎవరు రావాలి అన్నా రావచ్చు. అండ్ ఫస్ట్ అయితే ఎప్పట్లాగానే జ్యువెలరీ చూపిస్తున్నాను. రెండు కూడా పక్కా అంటే పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చాను. స్పెషల్ ఆఫర్స్ మనకి మంచిగా ఉంది. శారీ వచ్చేసి సూపర్ హైలైట్ ఉంది. అండ్ దాంతో పాటుగా జ్యువెలరీ కూడా అనమాట. ఇప్పుడు నేను పెట్టుకున్నది గ్రీన్, ఇది వచ్చేసి రూబీ. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టచ్చు. విత్ ఇయర్ రింగ్స్ చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ లుక్ కదా. లుక్ వైజ్ అయితే రూబీ వచ్చేసి ఇలా వస్తుంది, అచ్చంగా గోల్డ్లా ఉంటుందండి. Micro plated premium quality stone కూడా మనకి ఏంటంటే చాలా హై క్వాలిటీ స్టోన్ వచ్చేసింది. ఇలా చూడండి లుక్ ఎంత బాగుంది అని చెప్పేది. గ్రీన్ కావాలి అనే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. రూబీ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇవి కూడా చూడొచ్చు మీరు. టూ కలర్స్ తెస్తున్నాను. రూబీ ఉంటే రూబీ, గ్రీన్ ఉంటే గ్రీను, అండ్ పర్పుల్ కుదిరితే పర్పుల్ కూడా చేపిస్తున్నాను. ఎందుకంటే ఇవి కూడా సింగిల్ కలర్స్ అంటారు అని చెప్పి. అందుకని మీకు ఏది నచ్చితే అది పెట్టండి. Premium quality micro plated excellent. ఇలాంటి గిఫ్ట్ ఒక్కటి ఇస్తే పిచ్చ హ్యాపీ కదా. మనకి ఇప్పుడున్న టైంలో గోల్డ్ అంటే బాబోయ్ అనాలి, ఇదైతే బాబోయ్ అనుమానం లేదు. హ్యాపీగా మంచి piece, excellent. And ear rings కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. ఇవి ఇట్లా మూవ్ అవుతాయి, అంటే ఇలా మూవ్ అవుతుంది, ఇలా స్టిఫ్గా గట్టిగా ఉండడం అలా ఏమి ఉండదు. మూవ్ అవుతే చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ సెట్ అండి, మనకి గోల్డ్లో దొరుకుతాయి ఇట్లాంటివి, మనకి ఇట్లాంటివి గోల్డ్లో దొరుకుతాయి కదా, అలాంటిదే నేను వచ్చేసి దీంట్లో తీసుకొచ్చేసాను. అచ్చంగా గోల్డ్ ఎలా ఉందో సేమ్ అలానే. అండ్ ఇది కూడా అండి రౌండ్ తిరిగిపోతుంది హ్యాపీగా, అంటే స్టిఫ్గా ఉండడం ఇట్లా ఏమి ఉండదు, చూడొచ్చు ఇలా తిరిగేస్తుంది. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ గ్రీన్ కలర్ చూడొచ్చు ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. మన నెక్కి అయితే ఎక్సలెంట్. రెడ్ శారీ కదా, గ్రీన్ కాంట్రాస్ట్ పెట్టాలి అని చెప్పి ఇలా తీసుకున్నాను. సేమ్ పెడితే మ్యాచ్ మ్యాచ్ అయిపోద్ది కదా చూడండి, మ్యాచింగ్ మ్యాచింగ్ అయిపోయింది. అందుకని కాంట్రాస్ట్ తీసుకున్నాను. మీ చాయిస్, మీకు ఏది కావాలి అంటే రెండు కూడా ఆఫర్ సేల్లో. నెక్స్ట్ సెట్ వచ్చేసి actual price thousand ninety nine, but ఇప్పుడు వచ్చేసి eight hundred and ninety nine free shipping ఇచ్చేస్తున్నాను. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడైతే శారీ, ఫస్ట్ శారీది నేను ఫోటో చూపిస్తాను చూడండి. ఇలా చూడండి, ఇలా వచ్చింది. పెద్ద బార్డరు, పైవైపు టెంపుల్ బార్డర్, చిన్న బార్డరు, బ్లౌజ్ పీస్, మంగళం సిల్క్ అన్నమాట. సూపర్ హైలైట్ ఉంది శారీ వచ్చేసి, ఎక్సలెంట్ గా ఉంది. చాలా వరకు రిక్వెస్ట్ పెద్ద బార్డర్ అంటే బార్డర్ జరీ బార్డర్ శారీస్ తీసుకురండి, బడ్జెట్ లో కావాలి. అయితే చూసారు కదా, సూపర్ ఉంది. పెద్ద బార్డర్, ఇంత పెద్ద బార్డర్ అని పెట్టుకోవచ్చు. నేనేంటంటే చిన్న బార్డర్ పెట్టా. ఇలా పెట్టడం వల్ల కొంచెం స్లిమ్ గా ఉంటాం, అంటే పెద్దగా లావు కనిపించకుండా సన్నగా కనిపిస్తామని కొంచెం ఇలా పెట్టా, చూడడానికి కొంచెం సన్నగా ఉంటాను. చాలా వరకు ఏంటంటే మెసేజెస్కి రిప్లై చాలా లేటుగా వస్తుందండి, ఎంతసేపు ఇవ్వరు అంటున్నారు. సారీ మేడం, చాలా మెసేజెస్ ఉంటున్నాయి, అందువల్లే లేట్ అవుతుంది. లేట్ అయినా సరే రిప్లై అయితే ఖచ్చితంగా వస్తుంది, దాని వైపు ఇబ్బంది ఏం లేదు. కొత్తగా కాంటాక్ట్ అయ్యే వాళ్ళందరికీ చెప్తున్నాను. ఇంకా రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకైతే తెలుసు వీళ్ళు ఎలా అయినా రిప్లై ఇస్తారు, నో ప్రాబ్లం అని చెప్పి. కానీ కొత్త వాళ్ళకి టెన్షన్ టెన్షన్ తీసుకోవద్దు. మా టీమ్ మెంబర్స్ ఇంక్లూడింగ్ మీ, నాతో కలిపి చెప్తున్నాను, మొత్తం సెవెన్ మెంబర్స్ అదే పనిలో ఉంటున్నాము. అందరికీ రిప్లై ఇస్తూనే ఉన్నాము. మెసేజెస్ హెవీగా ఉండడం వల్ల మాత్రమే లేట్ అవుతుంది, అంతే తప్పించి ఇంకేం లేదండి. ఖచ్చితంగా రిప్లై వస్తుంది. మీకు కావాలి అంటే ప్రూఫ్ చూపిస్తాను ఎన్ని మెసేజెస్ ఉన్నాయి ఒక్కొక్క ఫోన్లో అనేది. ఇది మెసేజెస్ ఫోన్ అండి, మెసేజ్కి రిప్లై ఇచ్చే ఫోన్. ఇక్కడ గ్రీన్ ఉంది కదా, ఈ గ్రీన్ అన్ని మీకు రిప్లై రావాలి అని అర్థం కదా. ఇలా చూడండి, స్క్రోల్ చేస్తూ ఉంటే ఇంకా నాన్ స్టాప్ ఇలా స్క్రోల్ చేస్తూనే ఉండాలి నేను. చూడండి ఎలా వస్తుందో, స్క్రోల్ చేస్తుంటే వస్తాయి. ఎక్కడికి ఆగిపోయింది, ఇక్కడ నుంచి ఆగిపోయిందండి, ఇక్కడ నుంచి ఆగింది. ఇది మొత్తం స్క్రోల్ చేస్తూనే ఉండాలి, ఇలా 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 స్క్రోల్ చేస్తూ ఉంటే వెళ్తూనే ఉంటుంది. నాకు ఇన్ని మెసేజెస్ వస్తాయన్నమాట. సో టైం టేకింగ్, కొంచెం టైం టేకింగ్. ఇప్పుడు మేము అప్రాక్స్ దగ్గర దగ్గరగా ఒక సిక్స్ సిక్స్ థర్టీ వరకు క్లోజ్ చేసి ఉంటారు మెసేజెస్ అన్ని ఇవన్నీ. బట్ ఇప్పటికి ఎన్ని వచ్చాయో చూడండి, టెన్ ఫార్టీకి. అలా హెవీ మెసేజెస్ ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. మళ్ళీ నైట్ మెసేజెస్, మార్నింగ్ మెసేజెస్ కొన్ని కొన్ని బ్యాలెన్స్ చేస్తూ ఒక్కోసారి లేట్ అవుతుంది. కొన్ని ఏంటంటే మీరు రిపీట్ మెసేజ్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ లేట్ అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి, ఖచ్చితంగా రిప్లై వస్తుంది, ఎవరు టెన్షన్ తీసుకోవద్దు. నేను కూడా మెసేజెస్ చూస్తున్నాను, అస్సలు ప్రాబ్లం లేదు, మీకు ఇబ్బంది లేదు. శారీ అయితే మంగళం సిల్క్ బార్డర్ వచ్చేసి మంచిగా జెరీ వీవింగ్ బార్డర్ అండి. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. ఇలా వచ్చేస్తుంది టెంపుల్ బార్డర్లో, మంచి ట్రెడిషనల్ లుక్తో క్లాసీగా ఉంటుంది. అండ్ శారీ కూడా మనం ఈ చిన్న బార్డర్, నా ఒపీనియన్ చెప్తున్నాను, చిన్న బార్డర్ ఇక్కడ కనిపించేలా వేసుకొని కుచ్చుళ్ళ దగ్గర పెద్ద బార్డర్ కనిపిస్తుంటే లుక్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడే పెద్ద బార్డర్ కావాలి అంటే పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. శారీలో కవర్ ఉంది అందుకే గలగల అంటుంది. ఇలా కావాలి అన్నా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవాలి అన్న ఇలా కూడా బాగుంటుంది. ఇలా పెద్ద బార్డర్ వచ్చేలా వేసుకున్నారనుకోండి, మీ ఇష్టం.
ఇలా కూడా బార్డర్ మొత్తం హైలైట్ అవుతూ ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది. బాగుంది కదా ఇలా కూడా. కాకపోతే నేనేంటంటే కొంచెం హెల్దీగా ఎక్కడ కనపడతాను అని వద్దని చెప్పి పెట్టుకోలేదు. ఇలా చూడండి పెద్ద బార్డర్తో ఇలా కూడా చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ ఉంది. పెద్ద బార్డర్తో పెట్టుకుంటే మనకి ఏంటంటే హైలైట్ లుక్ కనిపిస్తుంది. ఇలా నేమ్ పెట్టుకున్నట్లు చిన్న బార్డర్తో పెట్టుకుంటే ఇది ఒక డీసెంట్ లుక్ వస్తుంది. మీ చాయిస్, మీకు ఎలా కావాలి అంటే అలా పెట్టేసుకోవచ్చు అనమాట. అండ్ పై వైపు కూడా నీట్గా ఇలా టెంపుల్ బార్డర్తో వచ్చింది. లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్న సూపర్ ఉంటుందండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ శారీలో బ్లౌజే నేను డిజైన్ చేయించుకున్నాను. ఇలా నెక్ వస్తుంది, డిజైన్ చేసుకున్నాను, మా మాస్టర్ తోటే నేను చేయించాను. మళ్ళీ చేయించుకున్నాను అంటే అది ఎక్కడో బయట అనుకుంటారు, అందుకని అయితే గట్టిగా చెప్తున్నాను. మేము అన్ని కస్టమైజ్ చేస్తాము, స్టిచ్చింగ్ మగ్గం వర్క్ అన్నీ ఉంటాయి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా పెట్టి ఇలా డిఫరెంట్గా చేశాను. ఇక్కడ ఇది కట్ వర్క్ వచ్చిందా, ఇక్కడ ప్లెయిన్ కట్ వర్క్ ఇలా తీసుకున్నాను. బ్లౌజ్లో క్లాత్, బాడీకి యూస్ చేసిన క్లాత్ కొంచెం కట్ చేసి ఇక్కడ అటాచ్ చేయించాను అనమాట. మొత్తం బార్డర్ రొటీన్ మోడల్, కొంచెం యూనిక్గా ఉండాలి, డిఫరెంట్గా ఉండాలి అని ఇలా ట్రై చేసా. బాగుంది కదా. ఇక్కడ పఫ్ అయితే ఎప్పుడు పెట్టుకుంటా, చెప్పాను కదా హెల్దీనెస్ అనేది నేను అస్సలు ఇచ్చాను. అండ్ బ్యాక్ బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి ఇలా ఎల్లో ఎల్లోయిష్ గోల్డ్ లైన్స్ తోటి ఇలా వచ్చేస్తుంది. And zari weaving border excellent అంటే ఎక్సలెంట్ అనమాట. బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తాను అండ్ పన్నా చూపిస్తాను. సింగిల్ లేయర్లో ట్రాన్స్పరెంట్ కూడా అర్థమవుతుంది. ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ పన్నా వస్తుందండి, ఇంత పన్నా మధ్యలో అంతా కూడా ఇలా బాందిని బూటీస్ టైప్లో ఇలా ఇచ్చున్నారు. ఇది off white, white off white అనొచ్చు. చాలా చాలా బాగుంది శారీ అయితే, పెద్దదిగా ఉంది మంచిగా. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వచ్చింది. చెప్పండి కదా, లాంగ్ ఫ్రాక్స్ కస్టమైజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ప్లాన్ చేయండి, సూపర్. ఇది బ్లౌజ్ పెద్దదిగా ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది. ఇలా చూపిస్తే మొత్తం కనిపిస్తుంది కదా, ఇంత పెద్ద బ్లౌజ్ వచ్చింది. అండ్ ఫ్రిల్ కూడా చూపిస్తాను. One two three four five six six frills వస్తున్నాయండి. సో దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. నేను సెవెన్ వచ్చినాయి నాకు, నేను అది ఒకటి తీసేసి సిక్స్ చెప్తున్నాను, ఎందుకంటే సెవెన్ అనేది మనం వేసుకునే దాంట్లో ఒకటి అటు ఇటు అయినా ఒకటి తక్కువ చెప్తే బెటర్ అని చెప్పి చెప్తున్నాను. అండ్ శారీ అయితే సూపర్ కదా, ఎక్సలెంట్ కదా, చాలా చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే excellent. Mangalam silk actual price seven ninety nine, ఇప్పుడు ఆఫర్ సేల్లో పెట్టేశాను. వ్యాలంటైన్స్ డే స్పెషల్ సేల్లో ఇచ్చేస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ జ్యువెలరీ నెక్ సెట్ కూడా అండి, థౌజండ్ నైంటీ నైన్ది ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ సారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. ఇలా సింగిల్ పిన్ పెట్టుకున్న చాలా బాగుంది కదా. ఏంటో సింగిల్ పిన్ పెట్టుకుంటే నేను అస్సలు హ్యాండిల్ చేయలేనండి, నా వల్ల అసలు కాదు, కష్టం అవుతుంది. రేపు ఒక కంప్యూటర్ మగ్గం వర్క్ బ్లౌజెస్ వీడియో రిలీజ్ చేస్తాను, ఆ వీడియోలో అయితే ఇంకా వేరే లెవెల్ ఉన్నారండి, చూడండి అర్థమవుతుంది. సో ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.